హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సదాశివపేట మెయిన్ రోడ్లో బస్వరాజ్ హోటల్, బస్వరాజ్ మిర్చి ఫేమస్ సెంటర్. ఇక్కడ చాలా ఫేమస్ మిర్చి దొరుకుతుంది. వర్షం పడుతుందంటే చాలు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ మిర్చి తినాల్సిందే. బస్వరాజ్ మిర్చి అంటే తగ్గేదే లేదు. సదాశివపేట పట్టణంలోనే ఫేమస్ బస్వరాజ్ మిర్చి సెంటర్. పోలీస్ స్టేషన్ వెళ్ళే దారిలో, ఫైర్ స్టేషన్ వెళ్ళే దారిలో, బసవేశ్వరుని చౌక్ ముంగట ఫేమస్ మిర్చి సెంటర్. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరూ మిర్చీలు ఒకసారి టేస్ట్ చేయగలరని కోరుచున్నాము. చాలా బాగుంటుంది బసవరాజు మిర్చి అనేది. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ మీ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ తినొచ్చి. ఇక్కడ సర్వీస్ గిట్ట చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న పిల్లలు గిట్ట సర్వీస్ అనేది తొందర తొందరగా ఇస్తుంటారు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ బస్వరాజ్ మిర్చి వద్దకు వచ్చి మిర్చి ఒకసారి టేస్ట్ చేయండి. ఒకసారి టేస్ట్ చేస్తే మీకే తెలుస్తుంది. ఇక్కడ పునుగులు కానీ, ఇక్కడ వడలు కానీ, మిర్చిలు కానీ చాలా సూపర్గా, సూపర్ టేస్ట్. మసాలా గిట్ట సూపర్ ఉంటుంది. చట్నీ ఫేమస్.